Hi friends, welcome to our new series, E S G Environment, Social, Governance. ఈ సిరీస్ చాలా ఇంట్రెస్టింగ్ గాను ఉంటుంది, ఎందుకంటే ఇది మన జీవితానికి నిజంగా దగ్గరగా ఉంటుంది. మన సమాజం, మన పరిసరాలు, ఇవన్నీ మన చేతుల్లోనే ఉన్నాయి. కానీ మనం ఒక్కడిగా అయితే సరిపోదు. ప్రతి ఇండివిజువల్, ప్రతి కంపెనీ, ప్రతి గవర్నమెంట్ సూక్ష్మంగా, సస్టైనబుల్ గా ఆలోచించాలి. ఈ నేపథ్యంలో ESG అనే మూడు అక్షరాలు ఇప్పుడు ప్రపంచం మొత్తంలో చాలా ప్రాధాన్యత పొందాయి. ఏ అంటే ఎన్వైరన్మెంట్. ప్రకృతిని మనం ఎలా అబ్జర్వ్ చేస్తున్నాం, సేఫ్గా చేస్తున్నాం అనే విషయమే ఇది. Climate change, pollution, deforestation, water scarcity ఇవన్నీ మన జీవన ప్రమాణాలపై గాఢమైన ప్రభావం చూపుతున్నాయి. సస్టైనబుల్ ప్రాక్టీసెస్ అంటే సింప్లీ పర్యావరణాన్ని పాడు చేయకుండా ముందుకు సాగటం. ప్రతి కంపెనీకి ఇప్పుడు ఈ ప్రశ్న ఎదురవుతుంది: మీ ఆపరేషన్స్ వల్ల carbon emissions, waste or water usage లో ఎంత దెబ్బతింటుంది? అండ్ ESG లో రెండవ భాగం ఎస్ అంటే సోషల్. ఇది మన సొసైటల్ రెస్పాన్సిబిలిటీ గురించి. A socially responsible company ensures fair wages, diversity and inclusion, healthy working conditions, community welfare. ఉదాహరణకి, ఒక టెక్స్టైల్ ఫ్యాక్టరీ చైల్డ్ లేబర్ని ఉపయోగిస్తే అది ఎథిక్స్ పరంగా తప్పు మాత్రమే కాదు, బ్రాండ్ రెప్యుటేషన్ కి పెద్ద ముప్పు. జి అంటే గవర్నెన్స్. ఇది ఆర్గనైజేషన్ యొక్క పాలసీస్, లీడర్షిప్, ఎథిక్స్ మరియు డెసిషన్ మేకింగ్ గురించి. ఒక కంపెనీ ఆర్థికంగా ఎంత స్ట్రాంగ్ ఉందో కాకుండా ఎలా లీడ్ చేస్తోంది, ఎంత ట్రాన్స్పారెంట్ గా ఆపరేట్ చేస్తోంది అన్నదే ఇప్పుడు ఇన్వెస్టర్స్ చూస్తున్నారు. స్ట్రాంగ్ గవర్నెన్స్ అంటే no corruption, fair audits, ethical board members, responsible disclosures. ఇప్పుడు ప్రశ్న, ఈ ESG నాకు ఎందుకు అవసరం? సింపుల్. మన డిసిజన్స్, పర్సనల్ గాని ప్రొఫెషనల్ గాని, ఇవి ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా సమాజంపై ప్రభావం చూపుతాయి. కొన్ని నిజమైన ఉదాహరణలు చూడండి. ఒక కంపెనీ నదులలో పొల్యూటెంట్స్ వదిలితే అది డౌన్ స్ట్రీమ్ లో ఉన్న గ్రామాలకు తీవ్ర నష్టం చేస్తుంది. నీటి లోపం, ఆరోగ్య సమస్యలు, జీవనోపాధి కోల్పోవడం. ఒక ఆర్గనైజేషన్ తన ఎంప్లాయీస్ ని దోపిడీ చేయడం, అన్ఫేర్ లేబర్ ప్రాక్టీసెస్, ఇవి ఇన్ఈక్వాలిటీని పెంచి సమాజంలో విభజన కలిగిస్తాయి. ఒక గవర్నమెంట్ నిజాలను దాచిపెడితే అది క్రెడిబిలిటీ కోల్పోయి పెద్ద ప్రమాదాలకు దారితీస్తుంది. ఎన్వైరన్మెంటల్ డిజాస్టర్స్ ముందు డేటా దాచడం, రెస్పాన్స్ ఇవ్వకపోవడం. అందుకే ESG అనేది ఒక ఫ్యాన్సీ టర్మ్ కాదు, ఇది మన భవిష్యత్తు కోసం అవసరమైన మార్గదర్శి. గ్లోబల్ మరియు ఇండియన్ కాంటెక్స్ట్ లో చెప్పాలంటే, ప్రపంచవ్యాప్తంగా యాపిల్, యూనిలివర్, మైక్రోసాఫ్ట్ వంటి పెద్ద కంపెనీలు ESG గోల్స్ సెట్ చేసుకుని net zero emissions, ethical sourcing, employee equity వంటి లక్ష్యాల కోసం కృషి చేస్తున్నాయి. ఇండియాలో SEBI, Securities and Exchange Board of India కూడా B R S R, Business Responsibility and Sustainability Reporting ద్వారా ESG రిపోర్టింగ్ ని పూర్తిగా ప్రమాణంగా మార్చింది. ఇది ఫ్యూచర్ ప్రూఫ్ బిజినెస్ స్ట్రాటజీ కూడా, ఎందుకంటే ఇన్వెస్టర్స్ ESG స్కోర్స్ ని అసెస్ చేస్తున్నారు, కన్స్యూమర్స్ ఎథికల్ బ్రాండ్స్ వైపు మొగ్గు చూపుతున్నారు, ఎంప్లాయీస్ మీనింగ్ఫుల్ వర్క్ ప్లేసెస్ ని కోరుతున్నారు. ఈ సిరీస్ లో మనం ఇవి ఎక్స్ప్లోర్ చేస్తాం. What is sustainable development? How is E S G measured? Indian E S G framework, SEBI B R S R.
C S R policies, real case studies, good మరియు bad, how you can be E S G conscious in daily life or business. So, రెడీనా మీరు? E S G అనేది డ్రై సబ్జెక్ట్ కాదు. ఇది మన ఇంట్లోని, జాబ్లోని, మన ఊరిలోని, దేశంలోని ప్రతిరోజు మార్పు తీసుకురాగల ఫిలాసఫీ. సో, రెడీనా మీరు ఈ E S G ప్రయాణానికి? మనతో జాయిన్ అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫ్రెండ్స్తో షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మనం ఏ ఫర్ ఎన్వైరన్మెంట్లోకి అడుగు పెడదాం. Until then, stay aware, stay responsible, lead by example.